Welcome to K L T V.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Jaigurudatta. ఈరోజు Hanuman జయంతి. ఈరోజు హనుమాన జయంతోత్సవము. హనుమంతుని జీవితం గురించి వివిధ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా రామాయణంలో హనుమంతుని గురించి శ్రీరాముడు బంటుగానే ప్రస్తావింపబడింది. కొన్ని పురాణాలు, ఉపనిషత్తులు, సాంప్రదాయ గాథలు, మరికొన్ని విషయాలు, కథలు ఉన్నాయి. ఇక జానపద సాహిత్యంలో సాహిత్యంలోనూ స్థల పురాణాలలోనూ కోకొల్లలుగా ఉన్నాయి. ఈ వ్యాసంలో వాల్మీకి ప్రధానంగా వాల్మీకి రామాయణ రామాయణంలోని వృత్తాంతం క్లుప్తంగా ఉంది ఇవ్వబడింది. జననం. కుంజిక అనే అప్సరస అప్సరస అంజన అనే వానరకాంత వానరకాంతగా జన్మించెను. అతని తల్లి అంజనా కథతో సంబంధం కలిగి ఉన్నది. అంజనా అనే ఆడ వానరం మరియు కేసరి అనే పురుష వానరం యొక్క కుమారుడిగా జన్మించాడు. గతంలో అంజనా సామాన్య అనే స్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపోభంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో వాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటూ చేసుకుంటున్న వానరుని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజన వానరుపై పళ్ళు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగి వానర వానరం రూపంలో ఉన్న ముని నిజ రూపంలోకి వచ్చి కోపంతో ఆమెను ఎవరితో అయినా ప్రేమలో పడినప్పుడు వానరంగా మారమని శాపం ఇచ్చిండు.
ఆమె చేసిన తప్పు తెలుసుకొని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. మరియు ఆ ముని శాంతపడి ఆమె ఆమెతో ఉన్న ఆమెని ఎవరు అయితే ఇష్టపడతారో Shiva అవతారమైన Shiva కి ఇష్టమైన వాళ్ళని జన్మ ఇచ్చినప్పుడు ఆ జన్మ ఇచ్చిన తర్వాత అప్పుడు నీ శాపం నుంచి విడుదల అవుతావు అని అంజనాదేవికి ముని వరమిచ్చాడు. అందువలన అంజన భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పురుషుణ్ణి చూసింది మరియు ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడ్డ క్షణం నుంచి వెంటనే ఆమె వానర రూపంలోకి మారింది. ఆ మనిషి అంజనా వద్ద దగ్గరికి వచ్చి తన నామధేయం కేసరి అని, వానరులకు రాజుని అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంజన వానర ముఖం కలిగి ఉన్న అతనిని చూసి ఆశ్చర్యపోయింది. మరియు చాన్నసారం వానర మరియు మానవ రూపాలు మార్చుకోగల శక్తి గల అతనిని చూసి అబ్బురపడింది. అతను తానుని వివాహం ఆడమని అంజనను కోరాడు. అంజనా కేసరి మరియు అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజనా Shiva కి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన Shiva ఆమెని కోరిక కోరుకోమన్నాడు. ముని శాపం విమోచన కొరకు Shiva ని నా బిడ్డగా జన్మించమని వరము కోరుకున్నది అంజనాదేవి. Shiva ఆమెని అబ్ అభ్యర్థన ఆమోదించాడు. ఇంకోవైపు దశరథుడు అయోధ్యలో పుత్రుడి కోసం పుత్రకామష్టి యజ్ఞం నిర్వహిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇస్తాడు. దేవతా సమ్మూతులైన దైవాత సంభూతులైన సంతానం కోసము అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు రాజు. అతని పెద్ద భార్య కౌసల్యకైనా ఒక భాగం ఇచ్చాడు. పవిత్రమైన పాయసాన్ని ఒక గాలిపటం కొంచెం దూరం తీసుకువెళ్ళింది. కొంచాన్ని గాలిపటం పవిత్రమైన పాయసాన్ని ఆ గాలిపటం అంజన తపస్సు స్థలంలో పడవేసింది. ఆ గాలిపటం మహాదేవుడు అంజన చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని మహాశివుడు వాయుదేవుడికి ఆజ్ఞాపించాడు. పాయసం చూసిన అంజన Shiva ని దీవెనలుగా భావించి సంతోషంగా దాన్ని తాగింది. ఆమె వానరముఖం కలిగిన Shiva ణ్ణి Shiva అవతారమైన శిశువుకి జన్మనిచ్చింది. మరియు ఈ బాలుడు అంజనాదేవికి జన్మించడం వల్ల ఆంజనేయుడు అని, కేసర నందడు నందనుడు అని, వాయుపుత్ర అని, లేదా పవనపుత్ర, వాయుపుత్ర, వాయు యొక్క కుమారుడు అని అనేక పేర్లతో ప్రసిద్ధి పొందాడు. తన బాల్య దశలో కూడా చాలా శక్తివంతమైన వాడు. తను తన తండ్రి అయిన కేసరీనందనుడు, తల్లి అప్సర అంజన యొక్క శక్తి వాయువేగం కలిగిన వాడు. Hanuman జననం వల్ల అంజన శాప విమోచనం పొందింది మరియు స్వర్గం తిరిగి వెళ్ళింది. భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆదరిస్తారు. అతని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశ్రేష్ఠ పారంగితుడు, స్వామి భక్తి పారాయణుడు, రామదూత అని అంటూ ఎన్నో విధాలుగా ప్రశంసిస్తారు. తల్లి అంజనాదేవి తల్లి ఆంజనేయుడు అని అంటుంది. తన తండ్రి ఎవరైనా ఒక విషయము రామాయణం, Shiva పురాణము, సరసార సంగీత మొదలైన గ్రంథాలలో గాథలలో అతని దివ్య జననం ముడిపడి ఉంది. Hanuman ఏడుగురు చిరంజీవులలో ఒకడు మరియు శ్రీరాముడికి ప్రచండుడైన భక్తుడు. అతను లంకారాముడు బాలుడు లంకా బారి నుండి సీతమ్మను కాపాడి తిరిగి శ్రీరాముడికి అప్పగించాడు. Hanuman కథ జన్మ యొక్క రహస్యం శక్తి గురించి తె తెలుసుకోవడానికి సహాయపడుతుంది. జన్మంతా శక్తివంతమైన ఆంజనేయుడు ఒకరోజు ఉదయమున సూ ఉదయిస్తున్న సూర్యుడిని చూసి పండు అని తినుటకు ఆకాశానికి ఎగిరాడు. అప్పుడు జరిగిన సంఘటనలో సూర్యుడు తన వజ్రాయుధంతో బాలుడి దవడ హనుమ హనుమపై కొట్టెను. అలా కొట్టగా ఆ బాలుడు దవడలు చుట్టపడ్డాయి. చుట్టపడ్డ దవడ అవడంతో హనుమంతుడు అని పేరు వచ్చింది. కొడుకు దెబ్బతిన్న ఆగ్రహించిన వాయుదేవుడు వీచట మానవేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు బ్రహ్మాది దేవుళ్ళు హనుమంతునికి అనేక వరాలు ఇచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. ఆంజనేయ స్వామి అవతారాలు తొమ్మిది. హనుమంతుడు కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ రక్షణ కోసం అవతారాలు ఎత్తాడు. అవి తొమ్మిది. తొమ్మిది హనుమంతులు వారి అవతారాలు అంటారు. ప్రసార సంగీతలో పరసార మహర్షి వాటిని వివరంగా వివరించడం జరిగింది. ఒకటి ప్రసన్నాంజనేయం, రెండు వీరాంజనేయం, మూడు వింశతి భుజాంజనేయం, వింశతి భుజాంజనాంజనేయం, నాలుగు పంచముఖ ఆంజనేయం, ఐదు అష్టాష్ట ఆంజనేయం, ఆరు సువాచలాంజనేయం, ఏడు చతుర్భుజ ఆంజనేయం, తొమ్మిది ద్వాదృశ్యాంజనేయం, తొమ్మిది వానరాకారాంజనేయ స్వామి.
తంత్రశాస్త్రంలో హనుమంతుణ్ణి ఆరాధిస్తే సమస్త శుద్రపీడలు పటాపంచలైపోతాయి అని సన్ దశమహావిద్యల్లో సమానమైన శక్తి గలవాడు. దశమహావిద్యలో సమానమైన శక్తి గలవాడు ఆంజనేయ స్వామి. హనుమంతుడు తంత్రదేవు దేవతలందరికన్నా అధికుడు. ఆంజనేయుడికి అష్టసిద్ధులు ఉన్న కారణంగా ఆయన్ని ఉపాసించిన వారికి మానవ అతీత శక్తులు లభిస్తాయి. ఆయన అష్టసిద్ధులు: అనిమాసిద్ధి, శరీరం పరిమాణం గింజంత చేసుకోగలిగిన శక్తి, శరీరాన్ని చిన్నగా చేసుకునే శక్తి. రెండు, మహిమాసిద్ధి, శరీరం పరమాణాన్ని అమాంతం పెంచుకునే సిద్ధి. మూడు, లకిమా సిద్ధి, శరీరాన్ని నువ్వు గింజ కన్నా తక్కువ బరువుగా చేసే శక్తి. నాలుగు, గరిమా సిద్ధి, గరిమ శరీరాన్ని పర్వతమంతా శక్తిమంతగా పెరిగే సిద్ధి. ఐదు, ప్రాప్తి సిద్ధి, ఎక్కడికైనా ప్రయాణించే శక్తి, దేనినైనా పొందగలిగిన శక్తి. ఆరు, పరకాంద సిద్ధి, తగ్గించలేని ఆత్మ బలాన్ని కలిగిన శక్తి. ఏడు, వాక్సిద్ధ సిద్ధి, అన్ని జీవులపై ఆధిపత్యాన్ని కలిగిన శక్తి. ఎనిమిది, ఈషద్ద సిద్ధి, దేనినైనా సృష్టించగలిగిన శక్తి, దేనినైనా నాశనం చేయగలిగిన శక్తి. ఈ హనుమంతుని ప్రదక్షిణాలు ఎలా చేయాలి? హనుమంతునికి ప్రదక్షిణాలు ఇష్టం. ఏ దేవాలయానికి వెళ్ళినా మూడు ప్రదక్షిణాలు చేస్తాము. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు ప్రదక్షిణాలు మాస్కరాన్, సాష్టాంగాన్, పంచసంఖ్య అనే ఆకర్ష వాక్య. మామూలుగా ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా ప్రదక్ష ప్రదక్షిణ శ్లోకాలు చేసుకుంటూ చేసుకోవాలి. సకల రోగ భూతపేత పిశాచాల బాధలు తొలగుటకు ఇష్టతకు సుప్రచితం.
సరే అండి, ఈ రోజుకి ఇంతేను, ఎందుకంటే వీడియో బాగా లెంతీ అయిపోతుంది. సెకండ్ పార్ట్ పెడతానండి. Jaigurudatta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.